కృష్ణాజీ బ్రహ్మ అలియాస్ అబాసాహెబ్ బాబాకి అంకిత భక్తుడు. ఆబాసాహెబ్ అహ్మద్ నగర్లో ఉండేవారు. అతనికి ఇద్దరు పిల్లలు, కొడుకు లక్ష్మణ్, కూతురు రుక్మిణి. ఆబాసాహెబ్ పోలీస్ ఆఫీసర్గా పనిచేస్తూ బాబాను చాలాసార్లు కుటుంబం మొత్తం కలిసేవారు. saibaba వారికి ఊదిని ఇచ్చి ఆశీర్వదించేవారు. ఆబాసాహెబ్ రిటైర్ అయిన తర్వాత కొడుకు లక్ష్మణ్తో కలిసి బెడగోన్లో ఉండేవారు. కూతురి రుక్మిణికి పెళ్లి తర్వాత మల్హారి దేరేతో కలిసి అమలనేరులో నివసిస్తూ ఉండేవారు. మల్హారి మున్సిపల్ కార్పొరేషన్లో సెక్యూరిటీ ఇన్స్పెక్టర్గా పనిచేసేవారు. కొంతకాలానికి ఆబాసాహెబ్ కొడుకు లక్ష్మణ్కి అమలనేరుకు బదిలీ కావటంతో కుటుంబం మొత్తం కలిసి కూతురి రుక్మిణి వాళ్ళ ఇంటి దగ్గరలో ఇల్లు తీసుకుని ఉన్నారు. ఆబాసాహెబ్ ప్రతిరోజు పొద్దునే లేచి స్నానం పూజ చేసి టిఫిన్ చేసి గ్రంథాలయానికి వెళ్లే దారిలో కూతురు ఇంటికి వెళ్లి పలకరించేవాడు. రెండు నెలల తర్వాత ఆబాసాహెబ్ కూతురు ఇంటికి రెండు రోజులు వెళ్ళలేదు. కూతురు రుక్మిణికి భయమేసి తండ్రిని చూడాలి అని ఇంటికి వెళ్ళగా తను జ్వరంతో బాధపడుతూ కనిపించారు. తల్లి తడిగుడ్డతో ఒళ్ళు తుడుస్తూ కనిపించింది. ఆబాసాహెబ్ తన కూతురు వైపు ప్రేమగా చూస్తూ తన కళ్ళల్లో నీళ్లు నిండిపోగా, ఈ అనారోగ్యం నన్ను తిరిగి కోలుకుంటానికి నాకు నమ్మకం లేదు అని అన్నాడు. రుక్మిణి తండ్రిని ఓదారుస్తూ, నానా, మీరు ఏమి దిగులు పడకండి, నా భర్త మంచి డాక్టర్ని తీసుకొచ్చి మీకు వైద్యం చేయిస్తారు, మీరు త్వరలోనే కోలుకుంటారు అని చెప్పింది. అంతలోనే డాక్టర్ని కూడా తీసుకొస్తారు. చెక్ చేసి ఇంజెక్షన్ చేసి లిక్విడ్స్ మాత్రమే తీసుకోమని చెప్పి వెళ్ళారు. ఎనిమిది రోజులు తీవ్ర జ్వరంతో బాధపడుతూనే ఉన్నారు. ప్రతిరోజు డాక్టర్ వచ్చి ఇంజెక్షన్ చేసినా నయం అవ్వలేదు. తీవ్ర జ్వరం వల్ల మాటని కోల్పోయాడు. తొమ్మిదవ రోజు ఆబాసాహెబ్ పరిస్థితి మరింత పాడైనది. ఆ రోజు అర్ధరాత్రి సమయంలో ఉన్నట్టుండి ఆబాసాహెబ్ వింతగా గట్టిగా అరిచాడు. అరగంట తర్వాత మళ్ళీ అలాగే అరిచాడు. దానితో కుటుంబ సభ్యులు తనకి నిద్ర మాత్రలు ఇచ్చారు. కానీ రాత్రంతా అతడు ప్రశాంతంగా నిద్రపోలేదు, కలతగానే ఉన్నాడు. ఈ సంఘటన జరిగిన రెండు రోజుల తర్వాత జ్వరం తగ్గటం మొదలుపెట్టింది. నార్మల్కి వచ్చారు. ఆబాసాహెబ్ సైగలు చేస్తూ తానేదో వ్రాయాలనుకుంటున్నట్లుగా కుటుంబ సభ్యులకు తెలిపాడు. అతని కొడుకు అల్లుడు హెల్ప్తో కూర్చోబెట్టి పలక బల్పం చేతికి ఇచ్చారు. ఆ పలక మీద ఇలా వ్రాశాడు: saibaba నా మంచం చివరన ఉండి నన్ను కాపాడుతున్నారు. నన్ను తీసుకుని వెళ్ళడానికి వచ్చిన నలుగురు భయంకరమైన వ్యక్తులను చూసి నేను ఆ రోజు రాత్రి కేకలు వేశాను. వాళ్ళు బాబాతో, మీరు మంచం దగ్గర నుంచి ప్రక్కకు తొలగితే మేము అతనిని తీసుకుని వెళ్తాము అని చెప్పారు. అప్పుడు బాబా సట్కా ఊపుతూ వాళ్లను బెదిరించారు. మరుక్షణం చాలా కుక్కలు గట్టిగా అరవడం మొదలుపెట్టాయి. ఆ నలుగురు తమ ప్రాణాలు కాపాడుకోవడానికి అక్కడి నుంచి పారిపోయారు. తర్వాత మృత్యు దేవత అయిన యముడు వచ్చాడు. అతడు తన అనుచరుల కంటే అతి భయంకరంగా ఉన్నాడు. అతన్ని చూసి భయంతో నేను మళ్ళీ గట్టిగా అరిచాను. అతను చాలా కోపంగా ఉన్నాడు. ఎప్పుడైతే అతడు బాబాని చూశాడో కాస్త శాంతించాడు. బాబా నన్ను చూపిస్తూ ఎంతో శాంతంగా, ఇతను నా అంకిత భక్తుడు, నేను ఇతని గురువుని, అతని ఇంకా కొంతకాలం ఉండనివ్వు, అతని ద్వారా నా పని ఇంకొంతకాలం కొనసాగించాలి అని అన్నారు. అప్పుడు యముడు, సరే మీ ఆజ్ఞ, అతన్ని ఎప్పుడు తీసుకొని పోవాలన్నది తెలియచేయండి, మీ అనుమతి కోసం వేచి అలాగే చేస్తాను అని చెప్పి బాబాకు నమస్కరించి వెళ్ళిపోయాడు. ఆబాసాహెబ్ రాసిందంతా చదివిన తరువాత ఆ రోజు అర్ధరాత్రి అతనంత గట్టిగా ఎందుకు అరిచాడో అందరికీ అర్థమైంది. బాబా చూపిన కరుణకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందరూ మనస్ఫూర్తిగా బాబాకు నమస్కరించుకున్నారు. తర్వాత కొన్ని రోజులకు ఆబాసాహెబ్కు పూర్తిగా నయమయ్యినది. బోలో శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఈ కథ సాయి ప్రసాద్ పత్రిక దీపావళి సంచిక పంతొమ్మిది వందల తొంభై మూడులో ప్రచురింపబడినది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you. జై హింద్, జై భారత్.